Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాగి ముద్దను చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఈ బౌల్లోకి ఇప్పుడు ఈ టీ గ్లాస్తోని ఒక 2 గ్లాసెస్ రాగిపిండి తీసుకున్నాను. దీంతో 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా 4 గ్లాసెస్ వాటర్ని వేసుకున్న తర్వాత దీనిలోకి నెయ్యి వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదండి. దీనిలోకి ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ రాగి పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని కలపకుండా క్యాప్ పెట్టేసి ఒక్క 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 5 మినిట్స్ తర్వాత గరిటెతో ఇలా ముద్దలేమి లేకుండా ఇలా అంతా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా రాగి పిండిని బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత చూడండి, దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, బాగా దగ్గరగా అయిపోయింది కదండి ఈ రాగి పిండి. ఇదంతా బాగా చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాతనే మనము రాగి ముద్దని రెడీ చేసుకుందాము. చూడండి, బాగా చల్లగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి వాటర్ని అప్లై చేసుకొని ఇలా ఈ పిండిని ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. మన చేతిని కూడా తడుపుకొని ఈ పిండిని మనం ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగా ముద్దలాగా అవుతుంది. ఇలా ప్లేట్ని ఇలా అనుకుంటూ చేతితో మనము ముద్ద చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే రాగి ముద్దను వేసుకొని దాని మధ్యలోకి నేనైతే తలకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ వేసుకొని తింటే ఎంత చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.